హాయ్ అండి, Ammu herbal hair oil order పెట్టుకునే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇంతకు ముందు అయితే మాత్రం నేను పోస్టల్ ద్వారాగా పంపించాను, కానీ ఇప్పుడు పోస్టల్ సర్వీస్ లేదండి. పోస్టల్ ద్వారాగా అమెజాను, ఫ్లిప్కార్ట్, మీషో అని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి సర్వీస్ అనేది లేదు. నేను కేవలం డిటిడిసి కొరియర్ ద్వారా మాత్రమే పంపిస్తున్నాను. Online payment, cash on delivery option అయితే లేదండి. ఎవరికైనా సరే హెయిర్ ఆయిల్ కావాలి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఆయిల్ రేట్లు, ఆయిల్ ఎలా వాడాలి అనేది కూడా నేను లింక్ షేర్ చేస్తాను. ఓకేనా అండి. ఇంకొకటి వచ్చేసి నేనైతే శారీస్ కూడా అమ్ముతున్నాను. ఎవరికైనా సరే ఏ శారీ అయినా నచ్చింది అని అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా మీ ఫొటోస్ కావాలి అంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను పంపిస్తాను మీకు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, కస్టమర్ రివ్యూస్ కూడా ఉన్నవి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకేనా. నేను శారీస్ అయినా సరే ఆయిల్ అయినా సరే డిటిడిసి ద్వారాగే పంపిస్తున్నాను. కొంతమందికి సర్వీసు ఇంటి దాకా విలేజ్కి అయితే తీసుకువెళ్ళి ఇవ్వరు. సిటీ పరిధిలో ఉన్నదైతే మాత్రం ఇంటి దాకా తీసుకువెళ్ళి ఇస్తారండి. విలేజ్ వారికి ఏంటంటే ఫోన్ చేస్తారు, ఆఫీస్ దగ్గరకు వచ్చి తీసుకువెళ్ళమని. మీకు ఆ రోజు కుదరకపోతే తెల్లారో రెండో రోజు వస్తామని చెప్పండి, ఆఫీస్లో ఉంచుతారండి. వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, మర్చిపోద్దండి. Bye bye.